వైసీపీ నేత మల్లాది విష్ణు కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో చంద్రబాబు మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారని, చంద్రబాబు నవరత్నాలు వంటి పథకాలను ప్రవేశపెట్టలేకపోయారో ప్రజలకు సమాధానం చెప్పాలని మల్లాది విష్ణు పేర్కొన్నారు. చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం సభ్యత కాదని మల్లాది విష్ణు తెలియజేశారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల మేనిఫెస్టోలను కాపీ చేసి టీడీపీ మేనిఫెస్టో తయారు చేశారని అన్నారు. ఇప్పటికే తిరస్కరణకు గురైన చంద్రబాబు రాబోయే ఎన్నికల సమయంలో ఎక్కడ తిరస్కరిస్తారోనని ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల మేనిఫెస్టోలను కాపీ చేసి ఆచరణకు సాధ్యం కాని హామీలను గుప్పిస్తున్నారని మల్లాది విష్ణు విరుచుకుపడ్డారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో మహిళలను, విద్యార్థులను, రైతులను ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించారు.
ముఖ్యమంత్రిగా మూడు పర్యాయాలు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వచ్చారు, అవునా? మూడు సార్లు ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి సందర్భంలో ఎందుకని మేము రెండు వేల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల కార్యక్రమాన్ని ఎందుకని ప్రవేశపెట్టలేకపోయారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ముందు సమాధానం చెప్పని చెప్పండి. చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల పాలైపోతుందని చెప్పాడా లేదా? ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది, కుదేలైపోతుంది, కుప్పకూలిపోతుందని చెప్పని మాట్లాడా లేదా? ఆంధ్రప్రదేశ్లో సంక్షేమమే తప్ప అభివృద్ధి లేదు అని చెప్పని మాట్లాడారా లేదా? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరోనా వచ్చినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నవరత్నాల ద్వారా ఆదుకున్నటువంటి వ్యక్తి. మా ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్లోనూ చెప్తున్నారు, Andhra Pradesh manifesto, Andhra Pradesh Y S R Congress party manifesto కొన్ని అంశాలు, తెలంగాణలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కొన్ని అంశాలు, కర్ణాటకలో ఉన్నటువంటి అక్కడ కొన్ని రాజకీయ పార్టీల యొక్క కొన్ని అంశాలు కలిపి ఎన్నికల మేనిఫెస్టో తయారు చేశారు. అది Telugu Desam manifesto failure manifesto, copy manifesto. ఆయన గత ఐదు సంవత్సరాలు ఎందుకని మహిళల గురించి పట్టించుకోలేదు, ఎందుకని రైతుల గురించి పట్టించుకోలేదు, ఎందుకని విద్యార్థుల గురించి పట్టించుకోలేదు? ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైనటువంటి రంగాలైనటువంటి విద్య, వైద్యం, గృహ నిర్మాణం, ఈ మూడింటి గురించి ఆయన ఎందుకు పట్టించుకోలేదు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముందు సమాధానం చెప్పానండి. కాబట్టి ఇప్పుడు ఆయన ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రజలు మళ్ళీ ఎక్కడ తిరస్కరిస్తారో, why not one seventy five అని ఒక నినాదం ఎక్కడ పూర్తి స్థాయిలో అమలు జరుగుతుందో అని చెప్పని ఆయన కంగారు పడుతూ మాకన్నా ఎక్కువ ఇస్తాం, మాకన్నా ఎక్కువ ఇది చేస్తాం, మాకన్నా ఎక్కువ ఇది చేస్తాం అని చెప్పని ప్రగల్భాలు పలుకుతున్నాడు. చంద్రబాబు నైజం ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట. కాబట్టి ఆయన మాటల్ని ప్రజలు పెద్దగా విశ్వసించట్లేదు. వీకెండ్ పర్యటనలు పెద్ద దాని గురించి మేము పెద్ద ఆలోచించేసేది ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఒక లెక్క, యాభై ఐదు శాతం పైగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. ఎన్నికలు అనేక సార్లు ఎన్నికలు జరిగినాయి, ఎనిమిది సార్లు ఎన్నికలు జరిగినాయి. మున్సిపాలిటీలు, పంచాయతీలు, పార్లమెంటు ఉప ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు, అన్ని ఎన్నికల్లోనూ కూడా ప్రజలు సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండాలి, సుస్థిరమైనటువంటి అభివృద్ధి జరగాలి, సుస్థిరమైనటువంటి సంక్షేమం జరగాలి అనే ఒక ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనకి పట్టం కట్టారు. ఈరోజు ఒక సిద్ధాంత బలం లేని, ప్రజల యొక్క ఎజెండా లేని పార్టీలు కలవాలనుకుంటున్నాయి. మాకు ఎటువంటి నష్టము కూడా లేదు. వారాహిని చూసి కానీ, చంద్రబాబును చూసి కానీ, లోకేష్ పాదయాత్ర చూసి కానీ వీళ్ళకి ఎల్లో మీడియా అండ తప్ప ప్రజల్లో విశ్వాసం లేనే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ముందస్తు ఎన్నికల ఆలోచనే లేదు. ఇన్ టైంలోనే ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగిస్తుంది.
అంటే ఈ మధ్య.
అమితాబ్తో కలిసినా అమిత్ షాతో కలిసినా మాకేమి నష్టం లేదు అని చెప్పాను. ఎందుకంటే మొన్న రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఓట్ల శాతం ఎంతెంత ఉంది? అందరూ కలిసి అందరూ కలిసి అందరూ కలిసి అని పదే పదే చెప్తున్నారు. ఎవరు ఎవరు కలిసినా ప్రజలు ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకే వేస్తారు. కాబట్టి దాని గురించి పెద్దగా ఆందోళన పడాల్సిన పని లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయటం మొదలుపెట్టిన తర్వాత ఎవరి సహాయం లేకుండానే ఏకపక్షంగా ఎన్నికల్లో పోటీ చేసింది. కాబట్టి ఈ రాజకీయ పార్టీలు వాళ్ళు కలుస్తారు వీళ్ళు కలుస్తారు అని చెప్పి ఎవరేమైనా చెప్పినా కూడా దాని గురించి పెద్దగా మేము ఆలోచించాం.